మనం విజయవాడ హైవే నుంచి just five hundred meters walkable డిస్టెన్స్లోనే venture లోపలికి వచ్చేసాం. సో మనకి ఇక్కడ కనపడుతుంది కదా, సో ఇది వెంచర్కి మెయిన్ రోడ్డు, అంటే హైవే విజయవాడ హైవే నుంచి వస్తుంటే సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఇలా సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి ఇలా మనం లోపలికి వచ్చేసాం. సో ఇదే iconic infra group వారిది ఐకానిక్స్ మోడల్ కాలనీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడే చాలా బ్యూటిఫుల్గా బుద్ధుని విగ్రహం కూడా మనకు స్వాగతం పలుకుతుంది. అందుకే మీకు బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అని చెప్పాను. ఈ వెంచర్లో ఇంకొక ప్రధాన హైలైట్ ఏంటంటే, మెయిన్గా మీకు ఇందాక వచ్చింది విజయవాడ హైవే నుంచి ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ కూడా లోపలికి వచ్చాం. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇది వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అనమాట. సో వెంచర్ మిడిల్లో నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ వెళ్తుందంటే ఎంత డిమాండ్ ఉందో మీకు చెప్పనక్కర్లేదు. సో వెంచర్ మిడిల్ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అంటే, సో ఇది మనకు ఇటు అవుటర్ రింగ్ రోడ్ని ఇటు త్రిబుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్ని కలిపే రోడ్ అనమాట ఇది. సో అలా ఉందన్నమాట మొత్తం మీకు చూడొచ్చు. సో ఇందులో మెయిన్ మనకు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు వెంచర్లో ఉందంటే మనకి ఇందులో రెసిడెన్షియల్ ప్లాట్స్ అండ్ వచ్చేసి మనకు కమర్షియల్ ప్లాట్స్గా ఉన్నాయి. సో మనం ఈ ఐకానిక్స్ మోడల్ కాలనీ వచ్చేసి మొత్తం ఫార్టీ సెవెన్ ఎకర్స్ అనమాట. సో ఇది H M D A and RERA approved venture. So మనకు ఇందులో ప్లాట్ సైజెస్ చూసుకుంటే two hundred square yards, two twenty square yards and three hundred, four hundred అలా ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట.